సెకండ్ టైం నాకు హెవీ శక్తిపాతం ఇచ్చినప్పుడు ఇంకా చాలా బాడీ అంతా మొత్తం ఇక ఎక్కడ పెయిన్ అనేది ఏం తెలియదు, మొత్తం క్లీన్గా ఇంకా అదే ఒక గంగా ప్రవాహం లాగా మొత్తం బాడీ అంతా నీట్గా చాలా బాగా అనిపించింది. పైనుంచి ఇట్లా తల మీద చల్లటి గాలి, ఇక్కడ నా దగ్గరే నా పక్కనే ఉండి ఒక ఫ్యాన్ వేసినట్టు ఫీలింగ్, ఏసీ వేసినట్టు ఫీలింగ్ ఇక్కడే ఈ ప్లేస్లోనే, ఈ ప్లేస్ కూడా మొత్తం తిరుగుతున్నట్టు అనిపించింది. హెవీ హీలింగ్ ఇచ్చాక ఈ ప్లేస్ బాగా తిరుగుతున్నట్టు అనిపించింది. ఈ గొంతు పెద్దగా అయిపోయినట్టు, ఇదంతా చాలా ఓపెన్ ఎక్కువగా అనిపించినట్టు చెస్ట్ ప్లేస్ వరకు అనిపించింది. బాడీ అంతా ఇలా ఫుల్గా ఫ్లో అవుతున్నట్టు అనిపించింది.
మేడం, ఇప్పుడు గురువు గారు మీ తలపైన పెట్టేసి హీలింగ్ చేస్తున్నప్పుడు ఇలాంటి అనుభూతి ఇప్పుడు గురువుగారు.